అమరావతి పునః ప్రారంభ మహోత్సవ కార్యక్రమం జరుగుతున్న తరుణం ప్రధాని గారి చేతుల మీదుగా అమరావతి మౌలిక సదుపాయాల పనులకు శంకుస్థాపన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు అమరావతి అభివృద్ధి కోసం డెబ్బై నాలుగు కీలక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ నిర్మాణానికి శంకుస్థాపన రెండు వందల యాభై మీటర్ల ఎత్తులో పదకొండు పాయింట్ రెండు రెండు లక్షల చదర పొడగుల విస్తీర్ణంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ నిర్మించబడుతుంది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిర్మాణానికి శంకుస్థాపన యాభై ఐదు మీటర్ల పొడవు ఇరవై పాయింట్ మూడు రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో హైకోర్టు నిర్మించబడుతుంది సచివాలయం మరియు హెచ్ఓడి టవర్ల నిర్మాణానికి సింక్ స్థాపన యాభై అంతస్తుల సచివాలయం మరియు నాలుగు నలభై రెండు అంతస్తుల హెచ్ఓడి టవర్లతో పరిపాలనకు కేంద్రంగా నిర్మించబడుతుంది అమరావతి ట్రంక్ మౌలిక సదుపాయాలకు సింకు స్థాపన ముప్పై ఏడు ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు సైకిల్ ట్రాకులు మరియు భూగర్భ యుటిలిటీలతో మూడు వందల ఇరవై కిలోమీటర్ల ప్రపంచస్థాయి రోడ్ల నిర్మాణం జరుగుతుంది అమరావతి వరద నివారణ పనులకు శంకుస్థాపన వరద నివారణతో పాటు నగర అవసరాలకు సున్నా పాయింట్ ఐదు మూడు టీఎంసిల నిల్వ సామర్థ్యం గల మూడు జలాశయాల నిర్మాణం అమరావతి లైండ్ పోలింగ్ స్కిల్ మౌలిక సదుపాయాలకు శంఖుస్థాపన ఒకటి పాయింట్ రెండు ఒకటి కిలోమీటర్ల రోడ్లను కవర్ చేస్తూ జోన్లలో సమగ్ర పౌర సౌకర్యాలను అమరావతి గృహ మరియు శంకుస్థాపన న్యాయమూర్తులు మంత్రులు మరియు ప్రభుత్వ ఉద్యోగులకు ఉత్తమ ప్రమాణాలతో పది ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతుంది ఈ రోజు అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా నిజమైన ప్రజా రాజధానిగా మారడానికి ముందడుగు పడుతోంది at butang may na.